జ్యోతిష్ శాస్త్ర రీత్యా ద్వాదశ రాశిలో రెండవ రాశి అయినటువంటి వృషభ రాశి మిత్రులారా మీరు కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు రోహిణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మృగశిరా నక్షత్రం ఒకటి రెండు పాదాలకి జన్మించిన మీరు వృషభ రాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ నెల మీకు జూన్ నెలలో శుభాశుభ శుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే సూర్యుడు ద్వితీయ స్థానంలో సంచరిస్తూ ప్రతికూలంగా ఉన్నాడు అంగారకుడు ద్వాదశ స్థానంలో ప్రతికూలం బుధుడు జన్మస్థానంలో అనుకూలం గురువు జన్మస్థానంలో ప్రతికూలం శుక్రుడు జన్మ ద్వితీయ స్థానంలో అనుకూలం శనీశ్వరుడు దశమ స్థానంలో ప్రతికూలం రాహు ఏకాదశ స్థానంలో అనుకూలం ఈ నెల ఎక్కువ గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి కాబట్టి ఏం నిర్ణయం తీసుకున్నా ఆచితూచి నిర్ణయం తీసుకోండి గ్రహాలు కొంచెం ఇటుగా ఉన్నా గురు భగవానుడు యోగాన్ని ఇస్తున్నాడు వ్యాపారస్తులకు చాలా లాభదాయకంగా ఉంటుంది భార్యాభర్తల మధ్య కాస్త సఖ్యత లోపం ఉంటే అవన్నీ కూడా మాటలతో చక్కగా నెరవేర్చుకోండి విలువైన వస్తువులు కొనే అవకాశాలు ఉన్నాయి ఇల్లు వాహనం స్థలం ఇవన్నీ కొనుక్కునే ఆభరణాలు అవన్నీ కొనుక్కునే అవకాశాలు ఉన్నాయి మీ యొక్క సంతానం విదేశాలకి వెళ్లడంలో ప్రయత్నం చేయడానికి మీ యొక్క పాత్ర ప్రధాన పాత్రగా ఉండి వాళ్ళకి సహకరిస్తారు మాస ద్వితీయంలో చాలా అనుకూలంగా ఉంటుంది సమయ స్ఫూర్తితో వ్యవహరించండి సమయాన్ని వృధా చేయకుండా సద్వినియోగం చేసుకొని సత్ఫలితాలను పొందండి ఉద్యోగస్తులు సహ ఉద్యోగులతోనూ పై అధికారులతోనూ కాస్త మిశ్రమంగా ఉన్నా మళ్ళీ ఎండ్ ఆఫ్ ద మంత్ చాలా సంతోషంగా ఉంటారు అనవసరమైనటువంటి వివాదాలకి ఇల్లీగల్ వర్క్స్కి కాస్త దూరంగా ఉండండి దానివల్ల మీ యొక్క వృత్తియే ఇబ్బంది కలిగే అవకాశాలు ఉంటాయి బంధుమిత్రులతో కలిగినటువంటి విభేదాలన్నీ కూడా తొలగిపోయి సంతోషాలతో ఉంటారు అనవసరమైనటువంటి విషయాల్ని ప్రస్తావించకండి మీకు సంబంధం లేదా అక్కడికి వెళ్ళకండి ఆ మాట్లాడ మాట్లాడకండి గమ్ గణపతి అన్నమాటగా సైలెంట్ గా ఉండండి ఎందుకంటే కొన్ని సమయాల్లో మీరు మాట్లాడే మాటలు వికటించి మీరు మాట్లాడిన మాట పెద్ద అయిపోతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి వాహనం మరామత్తు రిపేర్లు లేదా ఇంటిని వాస్తు రిపేర్ చేసుకోవడం చక్కగా చక్కదిద్దుకోవడం ఇవన్నీ జరుగుతుంది ప్రారంభించిన ప్రతి పనిలోనూ ప్రారంభంలో ఆటంకాలు వచ్చి మళ్ళీ ఎండ్ ఆఫ్ ది డే లో చాలా బాగుంటారు విద్యార్థులు చక్కటి విద్యాభ్యాసం కలుగుతారు మాస ద్వితీయంలో ఆర్థికంగా మీకు చాలా ఇబ్బందులు కలిగిన ఏదో రకంగా ఈ యొక్క ఆర్థిక ఇబ్బందులు మీరు తప్పకుండా బయటకు వస్తారు వివాహాలు శుభకార్యాల్లో పాల్గొంటారు పిల్లల చదువు విషయంలో బంధుమిత్రుల దగ్గర మీరు ఆర్థికంగా సహాయం పొందడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి షేర్ మార్కెట్ మిశ్రమంగా ఉంది వ్యవసాయదారులకి చాలా అద్భుతంగా ఉంది ఇండస్ట్రీస్ యాసిడీస్ అలాగే ఉన్నాయి పారిశ్రామికవేత్తలు మీరు ఇప్పుడు చేస్తున్న వృత్తి చాలు రాజకీయ నాయకులకి మిశ్రమం చంద్రాష్టమం అన్నారు జూన్ ఇరవై ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగు ఆరు గంటల పద్దెనిమిది నిమిషాల నుండి సాయంత్రం ఇరవై మూడు ఆరు రెండు వేల ఇరవై నాలుగు పది గంటల నలభై ఎనిమిది నిమిషాల రాత్రి వరకు చంద్రాష్టమం ఉంది ఈ రెండున్నర రోజులు మాట్లాడేటప్పుడు ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు జాగ్రత్త వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త సంతకాలు సూర్యుడి సంతకాలు ఇవన్నీ బ్యాంక్ వ్యవహారాలు వీటి జాగ్రత్తగా ఉండండి నిదానంగా మాట్లాడండి చాలా జాగ్రత్తగా ఉండండి లక్కీ నంబర్ ఎనిమిది సుబ్రహ్మణ్య స్వామి వారికి పూజ చేయండి పాలాభిషేకం చేయండి గ్రీన్ కలర్ మరియు రెడ్ కలర్ వాడడానికి ప్ర ప్రయత్నం చేయండి ఎక్కువ శాతం మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి ఇంకనూ సకల దోషాలు తొలగడానికి గమ్ గణపతి ఏ నమహాన్ని ప్రార్థన చేయండి మీ యొక్క వ్యక్తిగత జాతకం పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సద్గురు సంప్రదించి జాతకం తెలుసుకోండి లేదా గురుగారు మీ దగ్గర తెలుసుకోవాలనుకున్నామా ఈ కింద నంబర్ కి వాట్సప్ మాత్రమే చెయ్యాలి మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సాప్ చేయండి తర్వాత మా అడ్మిన్స్ మీకు చూసి రిప్లై ఇస్తారు దాని తర్వాత కాల్ చేయండి విజయ